Oh, rum and a rise and shine. One a one and a woman and wine. Dabba dee dabba dee dabba dee bo.
పోయేసా పప్పు పెట్టినా. సో మేము ఇప్పుడు జడ్చర్ల దగ్గర ఉన్నాం అనమాట. నైట్ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఫ్యూయల్ పెట్రోల్ కొట్టిద్దామని ఆగిర్రు.
ఆయన
ఎంత అవుతుంది ఇప్పుడు?
Morning seven.
Morning seven అవుతుంది. సగం దూరం వచ్చినామా, దాటిపోయినాం సగం. ఆవులు ఆవులు వెరైటీ ఉన్నాయి రా కొమ్ములు తిని. అవుతుంది టైం ఎంత? త్రీ ట్వంటీయా? మూడు వందల ఇరవై కిలోమీటర్లు
గోవా గోకర్ణ.
గోకర్ణకి.
కాదురా, కింద దిగి ముఖం కడుక్కున్నాక మంచిగా చేసుకోసి.
అరే సన్ ఇప్పుడు వస్తుందిరా, బ్యాక్ సైడ్ చూడు. ఇంకా మా కారు పొట్టు పొట్టు అయింది మొత్తము. సో ఇప్పుడు టైం ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా వన్ థర్టీ కిలోమీటర్స్ ఏమో ఉంది. ఆటోలు మన సైడ్ కానీ కొంచెం వెరైటీ ఉన్నాయి. సో ఇప్పుడే ఇంకో హుబ్లీ దగ్గర ఆగినాము. ఇంకా వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఏమో ఉంది, వన్ ట్వంటీ వన్ థర్టీ. tea తాగేసినాం అనమాట. టీ తాగినాం ఇప్పుడే, ఇక మళ్ళీ బయలుదేరాలి.
డైరెక్ట్.
సో మొత్తానికి గోకర్ణ వచ్చేసినాం అనమాట. ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్ దర్శనం చేసేసుకుంటాం. తర్వాత ఈ నుంచి
హాయ్ గైస్, ఇది గోకర్ణలో స్టార్టింగ్ పాయింట్. రథం రథం అనుకుంటా.
అండ్ గోకర్ణకి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్టింగ్ మనకు రథం కనిపిస్తుంది ఇక్కడ రైట్ సైడ్లో. ఇది రథం పెట్టడానికి, అదే పెట్టడానికి మనకు స్టాల్ లాంటిది ఉంటుంది కదా, అది అనుకుంటా ఇది. And hi, and here we have two foreigners also. Will try to interact with them. Hi, where from?
Moscow, Russia, Russia, Russia.
Moscow, Russia, Moscow. Happy to see you here. You are having fun? You are liking this place?
Of course. My love in India, brother. My heart in India.
Yeah,
Thank you.
good good. And ఇక్కడ మనకు స్టాల్స్ ఉంటాయి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో. ఇక్కడ బట్టలు కూడా కొనుక్కోవచ్చు. అండ్ మనకు టాటూస్ కూడా, టాటూ టాటూస్ కూడా ఉన్నాయి ఇంకా ఇక్కడ. ఎవరైనా సడన్గా ట్రిప్ వేసుకొని ఇక్కడ వచ్చినప్పుడు బట్టలు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. మనకు కొంచెం ముందుకు వస్తే ఇంకొక టెంపుల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. అది వచ్చేసి మనకు వినాయక టెంపుల్ అనుకుంటా, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కొంచెం ముందుకు వస్తే. మనకు main temple Shri Mahabaleshwar Dev temple. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో అన్ని స్టాల్స్ ఉంటాయి బ్రాంజ్ మెటీరియల్తోని. మెయిన్ టెంపుల్ ఇది. ఇక్కడ పోవడానికి కొంచెం గల్లీ అనేది చిన్నగా ఉంటుంది కానీ కార్లు అన్నీ పోతాయి మనకు. బీచ్ వరకు పోతుంది ఇక్కడ ఈ రోడ్డు మనకు. బీచ్ వరకు వెళ్తుంది. ఇక్కడ మనకు బీచ్ దగ్గర పార్కింగ్ ఉంటుంది. అక్కడ మనకు ఈచ్ కార్కి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ అక్కడ మనకు ఒకవేళ బాత్ లేకపోతే ఫ్రెష్ అప్ అవ్వాలనుకుంటే అక్కడ మనము పే చేసి యూజ్ చేసుకోవచ్చు బాత్రూమ్స్. అండ్ ఇది ఇంతకుముందుకు మనం మెయిన్ టెంపుల్ అని చూసాం కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తున్నారు, ఎగ్జిట్ are entrance. And ఇక్కడ కాలు కడుక్కొని మనం లోపల పోవాలా.
అందరు వెళ్తున్నారు ఇక్కడ నుంచి. ఇక్కడ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు స్ట్రైట్ రూట్ ఉంటుంది, డైరెక్ట్ బీచ్. మనం ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళి వెహికల్స్ అన్నీ పార్క్ చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ మీరు ఎక్కువ డ్రై ఫ్రూట్స్, ఈ స్పైసెస్ అన్నీ చూడొచ్చు, కొనుక్కోవచ్చు కావాలంటే. కాకపోతే నేను ఏం అడగలేదు వీళ్ళని రేట్లు ఇట్లా. మళ్ళా రేట్లు అడిగిన తర్వాత తీసుకోకపోతే ఫీల్ అవుతారు కదా, అందుకని. ఇక్కడ నేను రెండు టాటూ స్టూడియోస్ చూసిన, ఇంతకుముందు ఒకటి అండ్ ఇది ఒకటి. అండ్ ఇక్కడ టూ త్రీ స్టాల్స్ ఉన్నాయి. మీరు డ్రై ఫ్రూట్స్, స్పీసెస్ ఇవన్నీ కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు ఇక్కడ. కాకపోతే ప్రైస్ కొంచెం మీరు నెగోషియేట్ చేసుకొని కొనుక్కోవచ్చు. టాటూస్ కూడా వేసుకోవాలంటే వాళ్ళే వేస్తారు టాటూస్. ఇక్కడ బీచ్కి దగ్గర ఉంటుంది. అండ్ టాటూ స్టూడియో తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఇంకొక spices and dry fruit shop ఉంటుంది. తర్వాత మనకు వెజ్ రెస్టారెంట్ ఉంటుంది ఇది. ఇక్కడ మేము ఆల్రెడీ టిఫిన్ చేసాము, దోశ, ఇడ్లీ, పూరి. ఓకే ఫైన్, ఆకలైనప్పుడు తినొచ్చు. ఇంకా మనకు టేస్టీ ఫుడ్ కావాలంటే ఎప్పుడంటే అప్పుడు దొరకదు కదా. అండ్ ఇంకా ఫైనల్ బీచ్, ముందు బీచ్ ఉంటుంది. బీచ్ మీకు ఏమన్నా T shirts, shirts, three by four shorts ఏమన్నా కావాలంటే ఇక్కడ కొనుక్కోర్రి. ఇక్కడ భయ్య ఉంటాడు. మేము కూడా ఇప్పుడే రెండు షార్ట్స్ కొనుక్కున్నాము, ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చినాడు. కాకపోతే మాకు టైం లేనందువల్ల మేము ఎక్కువ నెగోషియేట్ చేయలేదు. అడుగుర్రి, ఫోర్ హండ్రెడ్ కూడా ఇస్తాడు. షార్ట్లో షాపింగ్ అయిపోయింది, ఇక పోదాం బీచ్కి. ఇంతకుముందు చెప్పినా కదా వెనకాల మనకు టిఫిన్స్ దొరుకుతాయని చెప్పేసి, అక్కడ టిఫిన్స్ మీల్స్ దొరుకుతాయి. అండ్ ఇక్కడ ముందు లెఫ్ట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉంది కదా, అక్కడ మనకు మీల్స్ దొరుకుతాయి. మీల్స్, చపాతీ, పరోటా అన్నీ దొరుకుతాయి. ఇంకా ఏది కావాలంటే అది తినొచ్చు. బీచ్ పోయిన తర్వాత మాట్లాడుకుందాం. నాకు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇది బీచ్, కొంచెం చిన్నగానే ఉంటుంది.